నా పేరు అరుణాచలం. నేను ఎన్నో రోజులుగా ఆటో నడుపుతున్నాను. ఆటో నడిపి కుటుంబాన్ని పోషిస్తున్నాను. నాకు ఇద్దరు కూతుర్లు. ఆటో తోలి వచ్చిన డబ్బులతో నా ఇద్దరి కూతుర్లకి పెళ్లి చేసి పెట్టాను. చుట్టుపక్కల అప్పు తీసుకుని పెళ్లిని బ్రహ్మాండంగా చేశాను. బాగా సంపాదించి గడిపాను. హఠాత్తుగా ఏమైందో తెలీదు, ఎవరు కళ్ళు పడిందో నాకు గిరాకీ దొరకలేదు. అందరూ ఇంట్లో నుంచే బుక్ చేసుకున్నారు. నాకు డబ్బులకి కష్టమైంది. అది మాత్రమే కాదు, ఆటో కూడా అప్పుడప్పుడు రిపేర్ అయిపోయింది. సంపాదించిన కొంత డబ్బు కూడా ఆటో రిపేర్కే ఖర్చు పెట్టాను. అప్పు ఇచ్చిన వాళ్ళు అప్పు తిరిగి ఇమ్మని గొడవ చేశారు. అప్పుడే నా ఆటోలో రెగ్యులర్గా వచ్చే కస్టమర్ ఒకరు దీని అంతటికీ కళ్ళ దృష్టి కారణం అన్నారు. వాళ్ళు మీరు కళ్ళ దృష్టి కవచం ఒకటి తీసుకోండి అన్నారు. వాళ్ళు చెప్పిన వెంటనే నేను ఒకటి ఆర్డర్ చేసి తీసుకున్నాను. ఆ కవచంలో గరుడ రూపాన్ని ముద్రించిన ఒక ఉంగరం ఉంది. అది నా వేలుకు తగిలించుకున్నాను. డాలర్ తీసి నా మెల్లో వేసుకున్నాను. గుర్రపు నాడాని ఆటోలో పెట్టాను. ఈ కళ్ళ దృష్టి కవచం వచ్చిన వెంటనే కొద్ది రోజుల్లోనే ఆటోకి మంచి గిరాకీ దొరికింది. బాగా సంపాదించాను. నా కుటుంబాన్ని బాగా చూసుకున్నాను. అప్పులన్నీ తీర్చేశాను. ఇప్పుడు నేను నా కుటుంబం చాలా సంతోషంగా ఉన్నాం. దీని అంతటికీ కారణం ఈ కనుదృష్టి కవచమే.
ఇంత శక్తివంతమైన ఈ కనుదృష్టి కవచం పరాయి వాళ్ళు మీ మీద పెట్టే కనుదృష్టి, దెయ్యం, చేతబడి, అసూయ, ద్వేషాలు వీటి నుంచి మీకు రక్షణ కల్పించి మీ జీవితం ముందుకు సాగేలా చేస్తుంది. దీన్ని మీరు వెంటనే ఆర్డర్ చేయండి.
అది మాత్రమే కాకుండా ఈ కళ్ళదిష్టి కవచంలో కళ్ళదిష్టి డాలర్ కూడా ఇవ్వబడింది. దీన్ని మీరు ధరించినట్లయితే మీ చుట్టుపక్కలుండే దుష్టశక్తుల్ని పారదోలి మంచి చేస్తుంది. శత్రువుల యొక్క దిష్టిని తొలగిస్తుంది. ముందు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ యొక్క మనస్సు బాగా ఉన్నట్లయితే అభివృద్ధి చెందవచ్చు. అలాంటి వాటిని గ్రహించేదే మీ మనస్సు. ఆ మనస్సే మీ యొక్క అభివృద్ధి. మీరు ఈ డాలర్ని మెడలో ధరించినట్లయితే ఎటువంటి దుష్టశక్తులు దగ్గరికి రావు. మీకు అన్నిటినీ ఎదిరించే శక్తిని ఇస్తుంది. అలాగ వచ్చిన ఆ శక్తి కళ్ళదిష్టి నుంచి, చుట్టుపక్కల ఉండేవాళ్ల అసూయ నుంచి మిమ్మల్ని కాపాడి మీ జీవితాన్ని అభివృద్ధి చేస్తుంది.
ఈ కనుదృష్టి కవచంలో గరుడ మొహం రూపం కలిగిన ఉంగరం, కనుదృష్టి తొలగించే కనుదృష్టి డాలర్, ఎంతో శక్తివంతమైన గుర్రపు నాడాతో ఇవ్వబడుతుంది. ఈ కళ్ళదృష్టి కవచం మీ ఇంట్లో ఉంటే రాబడి ఎక్కువ అవుతుంది. కనుదృష్టి ఉండనే ఉండదు. అనుకున్న పనిలో విజయం పొందుతారు. మందుల ఖర్చులు ఉండవు. మరింకెందుకు ఆలోచిస్తున్నారు? వెంటనే కనుదృష్టి కవచాన్ని ఆర్డర్ చేయండి. ఈ కనుదృష్టి కవచం కోసం స్క్రీన్లో కనిపించే నంబర్కి కాల్ చేయండి.